హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు సమీరా, నేనైతే Pune నుంచి వ్లాగ్స్ చేస్తాను. సో ఈ రోజు అయితే Shirdi వ్లాగ్ మీతో షేర్ చేస్తాను. సో Pune to Shirdi అయితే వెళ్తున్నాం అనమాట. బై రోడ్డు ఇలా క్యాబ్ బుక్ చేసేసుకొని వెళ్తున్నాము. యాక్చువల్గా చాలా రోజుల నుంచి ప్లాన్ అయితే ఉంది. Pune to Shirdi డిస్టెన్స్ చాలా తక్కువ కదా, సో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వద్దామన్న ప్లాన్ అయితే ఉందన్నమాట. ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. సో మమ్మీ డాడీ అయితే Pune వచ్చారు. తమ్ముడికి ట్రైనింగ్ ఉందని చెప్పేసి తను చెన్నై అయితే వెళ్ళారు కదా. సో ఇంకా తమ్ముడు కూడా సండే మార్నింగ్ మార్నింగే వచ్చేసారు. అప్పుడు వెళ్దాము అనుకుంటే అప్పటికే తను వచ్చేసరికి నైన్ అలా అయింది. ఇంకా తను ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఇదంతా అయ్యేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా ఆ రోజు చూడాల్సిన ప్లేసెస్ కూడా ఏం చూడలేము. ఒక త్రీ అవర్స్ అలా టైం పడుతుంది కదా వెళ్ళడానికి. సో మళ్ళీ నైట్ రావాలి అంటే ఇబ్బంది అయిపోతుంది, దట్టు వర్షాకాలం కదా. సో ఫస్ట్ అయితే ఏమనుకున్నామంటే నైట్ అక్కడే స్టే చేద్దాం అన్నట్లు అనుకున్నాం. కానీ సో ఎందుకులే అన్నట్టు ఇంకా అంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేదానికి నైట్ ఎందుకు స్టే చేయడం అన్నట్టు ఇంకా మార్నింగ్ మార్నింగే వెళ్దామని ప్లాన్ అయితే చేసుకున్నాం అనమాట. ముందు రోజే నదిమి ఇలా క్యాబ్ ఇదంతా మాట్లాడేసి పెట్టేశారు. సో ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అంతా వచ్చేయమని చెప్పారు. ఎందుకంటే వెళ్ళడానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ పట్టినా కూడా మళ్ళీ అక్కడ Shirdi అంతా చూసి మళ్ళీ ఈవినింగ్ అంతా రిటర్న్ అవ్వచ్చు అన్న ప్లాన్ అయితే ఉంది. So morning morning five o'clock అంతా రమ్మని చెప్తే మేమైతే మార్నింగ్ లేచి మంచిగా ఫ్రెష్ అయిపోయి ఫైవ్కి అంతా రెడీ అయిపోయాం. కానీ క్యాబ్ డ్రైవర్ వచ్చేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట. అంటే మొత్తం తెల్లారిన తర్వాతే మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మార్నింగ్ మార్నింగే కాబట్టి బ్రేక్ఫాస్ట్ అదంతా ఏం చేయకోకుండా అందరం రెడీ అయిపోయి ఇంకా క్యాబ్లో కూర్చొని స్టార్ట్ అయిపోయాము. సో వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, అదే ఒక ప్లస్ పాయింట్ అని అయితే చెప్పచ్చు. సో సమ్మర్లో అలా వెళ్ళాలి అంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా అంటే వర్షం పడుతుందేమో అన్నట్లే ఉంది, కానీ వర్షం అయితే పడలేదు, చాలా కూల్గా ఉంది. ఇంకా that Pune to Shirdi road అంతా అంటే అంతా ఇప్పుడు మధ్య మధ్యలో మొత్తం మనకి రిపేర్ అదంతా చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా కొండలు మొత్తం వెదర్ చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. జర్నీ అసలు ఎలా జరిగింది అన్నది కూడా అసలు తెలియనే తెలియలేదు. అంటే మాకు ఇన్కన్వీనియన్స్ అనేది లేదనమాట అది. సో ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అలా వెదర్ని ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ, తమ్ముడు మాత్రం ఇంకా అలసిపోయారు కాబట్టి తనైతే పడుకుని పోయాడు. ఇంకా నేనైతే అలా మొత్తం రూట్ అంతా చూస్తూ ఇంకా జర్నీ అయితే స్టార్ట్ ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ ఈ వ్లాగ్లో అయితే నేను కొన్ని కొన్ని పాయింట్స్ షేర్ చేస్తాను నాకు తెలిసినవి. సో ఎవరైనా Pune to Shirdi వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇలా మా బెస్ట్ అయితే మాత్రం ఇలా ఏదైనా కార్ కానీ అలా మాట్లాడుకొని వెళ్తే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అంతా రావచ్చు. లైక్ త్రీ అవర్స్ జర్నీనే కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఏముండదు. అదే మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళైతే రైల్ అంటే ట్రైన్ బెస్ట్ ఆప్షన్ అనమాట. షిరిడీకి రైల్వే స్టేషన్ అంటే షిరిడి రైల్వే స్టేషన్ పేరు వచ్చేసి షా సాయినగర్ షిరిడి అని అయితే ఉంటుంది. ఒకవేళ టికెట్స్ అవైలబుల్గా లేదనుకోండి అప్పుడు నాగర్సోయిల్ అనే స్టేషన్కి అయితే మనం టికెట్స్ అనేటివి బుక్ చేసేసుకోవచ్చు. అక్కడి నుంచి మనకి బయటికి వస్తే అంటే స్టేషన్ బయటకు వస్తే షేరింగ్ క్యాబ్స్, ఆటోస్ ఇవన్నీ ఉంటాయి. So one fifty per person, one fifty to two hundred అలా పర్ పర్సన్ అయితే చార్జ్ చేస్తారనమాట. సో బేరం ఆడితే ఇంకాస్త తగ్గించే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇలా మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళైతే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా Pune to Shirdi వెళ్ళే వాళ్ళైతే ఒకటి ఇలా కార్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే బస్సెస్ కూడా ఉంటాయి మనకి. ఎంఎస్ఆర్టీసీ, శ్రీసాయి, స్వార్గేట్ బస్ స్టాప్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే మనము షిరిడికి అయితే వెళ్ళొచ్చు అనమాట, ఆన్లైన్లో అలా బుక్ చేసేసుకొని. సో ఇది ట్రావెలింగ్కి మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అని. మేమైతే ఇంకా కార్ మాట్లాడుకునే వెళ్తున్నాం కాబట్టి ఫాస్ట్గా కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఈవినింగ్ కూడా మనం అనుకునే టైంలో అయితే రావచ్చు. అదే ఇంకా బస్సెస్ కానీ ట్రైన్స్ కానీ వెళ్ళే వాళ్ళైతే టైమింగ్స్ అదంతా చూసుకోవాలి. మనకు మనకి కంఫర్టబుల్గా అలా ఉండదు కదా. సో టై దాని టైమింగ్స్ బట్టి అయితే మనం వెళ్తూ ఉండాలి. సో అది ఇంకా అలా జర్నీ చేస్తూ చేస్తూ ఉండంగానే ఇంకా మధ్యలో ఒక చోట ఇంకా ఇక్కడ బండ్లన్నీ మహారాష్ట్ర బండ్లన్నీ సిఎన్జి తోటే నడుస్తాయి కాబట్టి ఒక చోట సిఎన్జి అయితే పట్టించారు. దాని తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా చేయలేదు కాబట్టి బ్రేక్ఫాస్ట్కి అయితే ఆపారనమాట. మొత్తం జర్నీలో నేను చూసింది ఏంటి అంటే కినా ఎక్కడ చూసినా కూడా బ్రేక్ఫాస్ట్కి మిసల్ పావ్, మిసల్ పావ్, మిసల్ పావ్ ఇదే ఉన్నాయి. బట్ మిసల్ పావ్ ఏంటి అంటే మమ్మీ తింటుంది కానీ డాడీ అంత ఆయిలీ మార్నింగ్ మార్నింగ్ తినలేరు. సో ఎన్ ఎందుకైనా బెస్ట్ కదా ఇడ్లీ, దోశ ఇలాంటివి దొరికే చోట ఆపమని అయితే డ్రైవర్కి చెప్తే తను వచ్చేసి ఇంకా అంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, వాళ్ళు కంటిన్యూగా వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా తను వచ్చేసి ఇక్కడైతే ఆపారు.
వీడియో తీసారు, వీడియో తీసారు.
సో అందరం అయితే ఇంకా అలా కూర్చున్నాం అనమాట.
కరెక్ట్ కదా. చూనీలే.
సో ఇక్కడైతే మనకి ఇడ్లీ, దోశ అలానే మిసల్ పావ్ అయితే కంపల్సరీగా ఉంటుంది.
కరెక్ట్గా చెప్పనా?
నాకేం తెలుసు, నాకు వస్తే.
बहुत परेशान रहता भाई मैं।
ఇది ఇది పది. ఏ?
అది పది.
ఇది కదా?
కాదు, ఇది పది.
ఆ, అది అదే.
ఇది ఇరవై అంట. ఇది రెండు రెండే.
అది అవును, ఇరవై, ముప్పై, నలభై. ఆ, కదా?
दादा ये क्या है? ये तीस है?
నలభై.
हाँ,
हाँ, ये चालीस है।
पचास साठ।
सात।
యాభై అది.
हाँ,
యాభై
అది యాభై
ये
అది.
అంటే ఇది
पचास। ఇది
నలభై లాగా ఉండేది యాభై.
మూడు. సో ఇక్కడ ఏం జరిగింది అంటే కింద మెన్యూ కార్ట్లో ప్రైజెస్ అనేటివి కూడా మరాఠీలోనే ఉన్నాయి, న్యూమరిక్లో లేకోకుండా. సో అమ్మ అయితే నాకు తెలుసు అని చెప్పి అవైతే చదువుతూ ఉందన్నమాట. అదే మీతో వీడియో అయితే షేర్ చేశాను. సో అలా మాట్లాడుకుంటూ ఉండంగానే బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చింది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా డ్రైవర్ కూడా మాతోనే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ అయితే నదీం వచ్చేసి మిసల్ పావ్ అయితే ఆర్డర్ చేశారు. సో మొత్తం చెప్పాను కదా, హైవే మొత్తం మీద ఇలా మిసల్ పావే ఎక్కువగా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండే అనమాట. అలానే ఇంకా ఇడ్లీ చట్నీ అలా అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ ఏంటి అంటే కింద ఇడ్లీ చట్నీ చెప్పినప్పుడు మనం ముందే వాళ్ళకి మెన్షన్ చేయాలి, చట్నీ సపరేట్గా సాంబార్ సపరేట్గా తీసుకొని రావాలని చెప్పి. లేదు అంటే మనం మాత్రం ఇలా డిప్ చేసుకొని తీసుకొని వస్తారు. ఇక్కడ ఓన్లీ ఇడ్లీ అలా ఆర్డర్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా డిప్ చేసి తీసుకొని వస్తారనమాట. సో అదైతే మనం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి ఆర్డర్ చేసేటప్పుడే చట్నీ సపరేట్గా సాంబార్ సపరేట్గా తీసుకురమ్మని అయితే చెప్పాలన్నమాట. ఇంకా దాంతోపాటు ఒకటి మసాలా దోశ, అలానే ఆనియన్ ఊతప్పము, ఇవన్నీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో అలా మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ తాగేసి ఫ్రెష్ అయ్యి ఇక్కడైతే ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ మొత్తం వెనకాలంతా పొలాలు అవే ఉన్నాయి, చాలా గ్రీనరీ. అంటే కొంచెం వర్షం పడి వెళ్ళిందేమో ఈ ఏరియాలో, చాలా పచ్చగా ఉన్నాయి. ఇంకా అలా కొంచెంసేపు లైక్ ఫొటోస్ అవన్నీ క్లిక్ చేసుకుంటూ ఇంకా బిల్ పేమెంట్ అదంతా చేసి వచ్చేంత వరకు మేమైతే ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ సరౌండింగ్స్ అంతా చూస్తూ నిల్చుండిపోయాము. మాకైతే ఈ రెస్టారెంట్ అయితే చాలా నచ్చింది. టేస్ట్ మాత్రం బాగుంది, కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ. కానీ ఎలా ఉన్నా కూడా టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. హైవే అంటే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ ఇక్కడ అంటే ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ తింటే మనకి ప్రైస్ అనేది అంత ఎక్కువగా ఉండదు. కానీ వేరే రాష్ట్రానికి అంటే ఇప్పుడు ఇడ్లీ చట్నీ అలానే దోశ ఇలాంటివన్నీ ఆర్డర్ చేసుకున్నప్పుడు మనకి ప్రైజెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. అది ఇంకా దాని తర్వాత ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. లైక్ నాన్ స్టాప్గా అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మొత్తం రోడ్స్ అయితే అంత బాగున్నాయని కూడా నేను చెప్పను, బట్ వెదర్ మాత్రం చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఫైనల్గా Shirdi అయితే రీచ్ అయ్యామన్నమాట. సో షిరిడీలో ఎవరైనా స్టే చేయాలి అనుకున్న వాళ్ళకి అక్కడ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళది సాయి ఆశ్రమ్, భక్తి నివాస్ అని అయితే ఉంటుందన్నమాట. అక్కడ త్రీ హండ్రెడ్ టు థౌజండ్ రూపీస్లో మనకి అకామిడేషన్ అయితే దొరుకుతుంది. మనకి టెంపుల్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో అలా అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైనా కావాలి అంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. సో షిరిడికి సంబంధించి లైక్ రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి మనం యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని ఆన్లైన్ యాప్స్ అవన్నీ చెక్ చేసుకొని అక్కడి నుంచి కూడా మనమైతే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అదే ఎవరైనా బయట ప్రైవేట్గా తీసుకోవాలి అంటే మాత్రం per day three thousand to seven thousand రేంజ్లో మనకి రూమ్స్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మనం ట్రస్ట్కి సంబంధించిన సాయి నివాస్ ఇదంతా నేను చెప్పాను కదా, అక్కడైతే సింగిల్ పర్సన్స్కి అలో అయితే ఉండదు, ఓన్లీ ఫ్యామిలీస్ అన్నమాట. సో కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కదా, త్రీ హండ్రెడ్ టు థౌజండ్ అంటే ఇంకేం కావాలి చెప్పండి. నాకైతే అది చాలా బాగా నచ్చింది. మేమైతే స్టే చేయాలనుకోవట్లేదు కాబట్టి ఇంకా అక్కడ అదంతా నేనైతే వెళ్ళలేకపోయాను. సో అక్కడికి మేము రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. సో మేము వెళ్ళిన టైంకి కరెక్ట్గా ఆరతి అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా మమ్మీ డాడీ మేమందరం అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. సో అక్కడ ఏంటంటే మనకు తెలియలేదనుకోండి చాలా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో నేను అబ్జర్వ్ చేసిన అంతవరకు సో ఎలా ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. సో వెదర్ చూస్తున్నారు కదా, ఎంత కూల్గా ఎంత బాగుందో, మొత్తం గ్రీనరీనే అనమాట. సో నేనైతే ఇంకా గుర్తుంటుందిలే అన్నట్లు మొత్తం రికార్డ్ అయితే చేసుకున్నాను. బై రోడ్ వెళ్ళే వాళ్ళైతే మంచిగా నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. సో అది ఇంకా లైక్ ఏంటంటే ఫైనల్గా ఇక్కడ షిరిడికి అయితే వచ్చేసాము. సో ఇంకా ఎక్కడ చూసినా కూడా మనకి తెలుగులో అయితే ఉంటాయన్నమాట. చాలా వరకు తెలుగు వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అంటే ఫుడ్ కానీ ఫుడ్కి ఇబ్బంది పడాలేమో అనుకున్న ఇలా కూడా ఏం లేదు. అండ్ అక్కడ కూడా చాలామంది తెలుగులో కూడా మాట్లాడుతూ ఉన్నారు. అండ్ నేమ్ ప్లేట్స్ కూడా అన్నీ తెలుగులోనే ఉన్నాయన్నమాట. అంటే హో బోర్డ్స్ అవన్నీ రాసుంటారు కదా, హోటల్ పేర్లు కానీ అలానే హోటల్ పేరు కానీ ఇదంతా తెలుగులో రాసున్నాయి. సో మనకైతే పెద్ద ఇబ్బంది ఉండదు. ఇంకా ఇలా ఫోర్ వీలర్లో అలా వచ్చే వాళ్ళకైతే ఇక్కడ పార్కింగ్ అయితే ఉంది. సో ఇక్కడైతే మీరు పాజ్ చేసి పార్కింగ్ ఛార్జెస్ ఏంటి అన్నది అయితే మీరు చూడొచ్చు. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం వాక్ చేస్తూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ బండి పార్క్ చేసుకొని సో ఇక్కడ నుంచి వాక్ చేయాలి. సో మాకైతే అంటే మేము ఓన్గా డ్రైవ్ చేసుకొని వచ్చి ఉంటే మేబీ తెలియకపోయి ఉండొచ్చు. సో డ్రైవర్ వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళైతే మనకి మంచిగా గైడ్ చేస్తారనమాట, ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. సో సో తను మాకు ఆల్రెడీ చెప్పారు, లైక్ చెప్పులు అది కూడా ఇక్కడ బండిలో పెట్టేసి వెళ్ళండి అన్నట్లు. అంటే అక్కడ మళ్ళీ చెప్పులు అదంతా పెట్టడానికి ఉండదు కదా. సో ఎక్కడైనా షాప్ దగ్గర కానీ అలా పెట్టాలి. బట్ ఏంటో ఏమో కానీ షిరిడి వచ్చిన తర్వాత ఫుల్ ఎండగా ఉంది. ఇంకా మమ్మీ డాడీ నడవలేరు కదా అన్నట్లు ఇంకా చెప్పులు వేసుకునే వెళ్ళాము. అక్కడ ఏదైనా షాప్ దగ్గర అట్లా పెట్టేయచ్చులే అన్నట్లు. చూస్తున్నారు కదా ఎంతసేపు వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా షిరిడి రాగానే ఇక్కడ మొత్తం ఎండగా ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అలా అయితే నడవాల్సి వస్తుంది అని అయితే డ్రైవర్ అన్నారు. ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో డ్రైవర్కి తెలుసు కాబట్టి తనే మమ్మల్ని గైడ్ చేస్తూ తీసుకుని వెళ్తూ ఉన్నారనమాట. ఇంకోటి ఏంటి అంటే కనుక మనం ఫస్ట్ వెళ్ళంగానే అక్కడ మనకి పువ్వులు తీసుకోండి, కొబ్బరికాయలు తీసుకోండి ఇలాంటివి అయితే చెప్తూ ఉంటారు లైక్ బయట ఉన్న వాళ్ళు. కానీ దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ కొబ్బరికాయలు కానీ పువ్వులు కానీ ఇలాంటివి ఏమీ అలో చేయరు. ఇంకా ఫోన్ కూడా అలో చేయరు అనమాట, మొబైల్ ఫోన్స్. బట్ ఏంటంటే మొబైల్ ఫోన్స్ పెట్టడానికి అక్కడ మనకి కౌంటర్స్ అయితే ఉంటాయి. అనవసరంగా కొబ్బరికాయలు పువ్వులు ఇవన్నీ తీసుకొని బయట కొట్టి బయట పెట్టాల్సిందే తప్ప లోపలికైతే అంటే టెంపుల్ లోపలికైతే అలో చేయరు. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో అందరూ వచ్చి తీసుకోండి తీసుకోండి కొనండి కొనండి బాబా కోసం కొబ్బరికాయలు పువ్వులు అని అయితే చెప్తూ ఉంటారు. కానీ మనం అక్కడ అదంతా తీసుకోకుండా జాగ్రత్త పడాలి అన్నమాట అది. సో ఇంకా చూస్తూ ఉన్నారు కదా, చిన్నగా చూసుకుంటూ మొత్తం అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి ఒక్కొక్కటి చెక్ చూసుకుంటూ అలా అయితే వెళ్తూ ఉన్నాము. ప్రతి చోట అంటే ఏ షాప్ అయినా కానీ సాయి అనే దాంతోనే స్టార్ట్ అవుతుంది, సాయిబాబా పేరుతోటే స్టార్ట్ అవుతుంది అనమాట. సో అది ఇంకా ఇక్కడ అయితే మొత్తం చూసుకుంటూ వెళ్తున్నాము. డీటెయిల్గా అయితే నేను లైక్ మేము కూడా ఏమి ఎక్కువగా చూడలేదు. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అలా అయ్యింది. ఇంకా దర్శనానికే చాలా టైం పట్టిందనమాట. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అలా అయితే టైం అయితే కంపల్సరీగా పడుతుంది. అంటే రష్ని బట్టి. ఆ రోజు ఏంటి అంటే అంత రష్ అయితే ఏం లేరు, కానీ ఒకవేళ రష్ ఉంటే మాత్రం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పడుతుంది. మాకైతే ఒక వన్ టు టూ అవర్స్ అయితే పట్టిందనమాట. సో అది ఇంకా బాబా దర్శనం కోసం వెళ్ళేటప్పుడైతే అక్కడ మనకి ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది, అలానే విఐపి దర్శనం కూడా ఉంటుంది. విఐపి దర్శనం ఏంటంటే టూ హండ్రెడ్ పర్ పర్సన్ అయితే ఛార్జ్ చేస్తారు. సో ఎవరైనా పెద్దవాళ్ళు అలా ఉన్నప్పుడు మాత్రం దీనికి వెళ్ళడమే బెస్ట్ అనేది నేను చెప్తాను. ఎందుకంటే ఫ్రీ దర్శనం అంటే చాలామంది జనాలు ఉంటారు. అంతమంది జనాలలో పెద్దవాళ్ళని తీసుకువెళ్ళడం కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి సో టూ హండ్రెడ్ అంటే మనం ఇంత ఖర్చు చేసుకొని వస్తూ ఉన్నప్పుడు అక్కడ ఆలోచించడం కరెక్ట్ కాదనేది నేను అనుకుంటాను. అది కూడా పెద్దవాళ్ళు అలా ఉన్నప్పుడు. సో అది సో అమ్మ వాళ్ళైతే ఇంకా టూ హండ్రెడ్ పర్ పర్సన్ అలా పే చేసి సో దర్శనానికి అయితే వెళ్ళారు. సో ఇక్కడ మతాలతోటి ఏం సంబంధం లేదు, హిందూ ముస్లిం క్రిస్టియన్ ఇదంతా ఏం లేదు, అందరికీ ఒకటే అన్నమాట. సో ఎంతోమంది వేరే మతస్థులు అందరూ కూడా ఉన్నారు. సో దానికంతా మనం పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. సో అది ఇంకా షిరిడి మొత్తం చూస్తూ ఉంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. బట్ ఏంటి అంటే జాగ్రత్తగా ఉండాల్సింది. ఇక్కడ మనకి మనం అడగకుండానే వచ్చి నుదుటి మీద బొట్లు అవన్నీ పెట్టేసేసి మనీ అయితే అడుగుతూ ఉంటారు. సో వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి. అలానే ఇవి కొనండి అవి కొనండి అని చెప్పేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలానే దొంగలు కూడా ఉన్నారు అని చెప్పేసి చాలా చోట్ల మెన్షన్ చేసింది. సో ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా కానీ దర్శనానికి అలా వెళ్తున్నప్పుడు మొబైల్ ఫోన్స్ అయితే అస్సలు అలో లేదు. సో దానివల్లే బయట ఉన్న బయట ఉన్నంత వరకే నేనైతే రికార్డింగ్ చేయగలిగాను. కానీ ఇంకా లోపల అదంతా అసలు ఫోన్స్ ఎటువంటి పరిస్థితుల్లో అలో అయితే చేయరనమాట. సో మీరు కూడా అబ్జర్వ్ చేస్తుంటే ఎలాంటి వ్లాగింగ్ కూడా ఉండదు. అంటే లోపటి నుంచి ఎలాంటి ఎవ్వరు కూడా వ్లాగింగ్ చేసి ఉండరు. సో అది ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ తెలుగులో అయితే రాసుంది. సో మీకు తెలియని వస్తువులు ముట్టుకోకుండా వెంటనే అక్కడ పోలీసులు అయితే ఎక్కడికక్కడ పోలీసులు అయితే ఉన్నారు. సో వాళ్ళకైతే ఇవ్వమని, అంటే అంటే మనకు తెలియని వస్తువులు కానీ ఎలాంటివి ఎక్కడైనా కనిపిస్తే వెంటనే తీసుకెళ్ళి పోలీస్కి అలా ఇవ్వమని చెప్పేసి తెలుగులో కూడా రాసి పెట్టారు. సో ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే చాలా వరకు తెలుగు వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇంకా తెలుగు హోటల్స్ కానీ తెలుగు షాప్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. అండ్ ప్రతి చోట తెలుగులో అయితే రాసి ఉంటారనమాట. అక్కడ షాప్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా తెలుగులోనే మాట్లాడుతూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక చిన్న గార్డెన్ లాగా ఉంది. సో ఇది చూడండి ఎంత బాగుంది కదా. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని షాప్స్ అన్నమాట, మొత్తం షాప్సే, బయటంతా షాప్స్ ఉంటాయి. సో ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీస్తూ అలానే షాపింగ్ చేసుకుంటూ, అంటే దర్శనం అయిన తర్వాత ఇవన్నీ చూస్తూ ఇంకా ఊర్లకి ఏమైనా తీసుకెళ్ళాలి, ప్రసాదాలు తీసుకెళ్ళాలి అలా అనుకున్న వాళ్ళు మొత్తం ఇక్కడైతే తిరుగుతూ షాపింగ్ చేస్తూ ఉంటారు. సో అది ఇంకా దర్శనం అయిన తర్వాత చూడాల్సిన ప్లేసెస్ వచ్చేసి గురుస్థానం. సో అక్కడ ఏంటి అంటే గిన బాబా ఫస్ట్ టైం కనిపించిన ప్లేస్ అనమాట. అంటే షిరిడీలో బాబా ఫస్ట్ టైం కనిపించిన ప్లేస్. సో మేమైతే వెళ్ళలేదు, కానీ నేను విన్నంత వరకు అంటే డ్రైవర్ చెప్పారనమాట. సో నెక్స్ట్ వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేసి అదే అని చెప్పి అది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకి వెళ్ళంగానే అంటే మనకి ఎట్ సైడ్ నుంచి తీసుకెళ్తారో అక్కడ దర్శనం ఉండదు, అక్కడ ద్వారకామాయి ఇంకా చావడైతే ఉంటుందన్నమాట. సో టూ ఏ ఇంకా త్రీ ఇక్కడ వచ్చేసి పెయిడ్ దర్శనం, అంటే మనము అమౌంట్ పే చేసి ఉంటాం కదా, ఆ గేట్స్ నుంచి ప్రతి చోట గేట్స్ అయితే మెన్షన్ చేస్తుంటారు. So gate one, gate two, gate three అలా అయితే మెన్షన్ చేస్తుంటారు. సో ఇదేంటి అంటే ఇప్పుడు నేను ఒక గార్డెన్ లాగా చూపించాను కదా, అక్కడ నుంచి రోడ్ సైడ్కి బయటికి వెళ్ళాలి. సో అక్కడ నుంచి అలా నడుచుకుంటూ వెళ్తే మనకి గేట్ నెంబర్స్ అని ఉంటాయి. సో అక్కడంతా మనకి మెన్షన్ చేసే ఉంటారు ఎక్కడ దర్శనానికి వెళ్ళాలి, సో ఎక్కడ ఎగ్జిట్ గేట్ ఉంటుంది ఏంటి అని. పెద్ద మనం కన్ఫ్యూజ్ అయ్యేలాగా అయితే ఏముండదు అనమాట. ఎక్కడ ఎవరిని అడిగినా కూడా మనకి ఈజీగా చెప్తారు. సో చాలా కష్టపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఈజీగా దర్శనం అయితే అవుతుంది. బట్ ఏంటి అంటే కింద జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు వెళ్తే మాత్రం టైం అయితే కంపల్సరీగా పడుతుంది. సో అదే ఫ్రీ దర్శనం అయి ఫ్రీ దర్శనం అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా లోపలికి మొబైల్ ఫై ఫోన్స్ ఎటువంటి పరిస్థితుల్లో అలో లేదనమాట. సో అది ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలా షాప్స్ చూస్తూ అంటే దర్శనం అయిపోయిన తర్వాత ఇలా షాప్స్ అన్నీ తిరుగుతూ ఇంకా వీడియో అయితే రికార్డ్ చేసుకుంటూ ఉన్నాను. లైక్ ఏంటి అంటే ఈ మేమైతే ఏం కొనలేదులేండి. సో జస్ట్ అలా విండో షాపింగ్ లాగే అన్నీ చూస్తూ ఇంకా తిరుగుతూ ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి దాని తర్వాత మనకి దర్శనం అయిన తర్వాత అక్కడ ఫ్రీ ఫుడ్ టికెట్స్ కూడా ఇస్తారు. తెలిసింది కదా, ఇక్కడ షిరిడి అంటే మనకి అంటే three sixty five days ఫు ఫుడ్ అయితే పెడతారు కదా, ఫ్రీగా ఫు ఫుడ్ పెడతారు. సో ఇక్కడ ఏంటి అంటే మనకి మనం ఎక్కడైతే దర్శనం చేసుకుంటామో అక్కడి నుంచి almost one to two kilometres దూరంలో ఉంటుంది. సో ఎవరినైనా అడిగినా కూడా నడిచేంత డిస్టెన్స్ అనే ఉంటుంది, కానీ పెద్దవాళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇదే మేము తెలియక తప్పు చేసింది ఏంటంటే దగ్గరే అంటున్నారని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళాము. చాలా అలసిపోతామన్నమాట. అంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు దట్టు ఆ రోజు కాస్త ఎండగా ఉంది కాబట్టి చాలా దట్ ఇంకోటి దర్శనంకి ఒక forty five minutes one hour అలా టైం పట్టి మొత్తం లోపలంతా తిరిగి చూసి వచ్చేసరికి ఖచ్చితంగా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, అలానే పిల్లలు ఉన్నవాళ్ళు కానీ అలసిపోతారు. దానికంటే బెస్ట్ అక్కడ ఆటోస్ ఉంటాయి. పర్ పర్సన్ థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో ఆటోస్లో వెళ్ళడమే బెస్ట్. ఇక్కడ కూడా మనకి ఫ్రీ ఫుడ్ టికెట్స్ ఇస్తారు, అలానే పెయిడ్ అనమాట. అంటే అమౌంట్ తీసుకొని కూడా ఫుడ్ టికెట్స్ అయితే ఇస్తారు. బట్ ఆ రోజు నేను చెప్పాను కదా పెద్ద రష్ అయితే లేదు. సో దర్శనమై బయటికి రాగానే ఫ్రీ ఫుడ్ టికెట్స్ అయితే ఇచ్చారనమాట. సో మేమైతే ఇంకా అక్కడికి ఫైనల్గా నడుచుకుంటూ వచ్చాము. మమ్మీ వాళ్ళైతే అలసిపోయారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పెయిడ్ అనమాట. అంటే ఎవరి దగ్గర అయితే పెయిడ్ టికెట్స్ ఉంటాయో వాళ్ళకి సపరేట్గా అంటే ఎంట్రీ అనేది సపరేట్గా ఉంటుంది. కూర్చొని తినేది మాత్రం అందరూ ఒకటే చోటే, కానీ ఎంట్రీ సపరేట్గా ఉంటుంది. ఫాస్ట్గా వెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. అలానే మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ అదంతా చేసుకోవడానికి ఇలా వాటర్ ట్యాప్స్ ఇవన్నీ పెట్ పెట్టారనమాట. ఇక్కడ మార్నింగ్ స్టార్ట్ చేస్తే నైట్ వరకు కంటిన్యూగా భోజనాలు అయితే పెడుతూనే ఉంటారు. సో టైమింగ్ అదంతా ఏం లేదనమాట. ఈ టైమింగ్ ఆ టైమింగ్ అదంతా ఏం లేదు. చూస్తున్నారు కదా ఎంత ఖాళీగా ఉందో. ఇదంతా రష్ ఉన్నప్పుడు యూజ్ అవుతుంది కాబట్టి ఇలా అయితే కట్టారు, కానీ ఆ రోజు మాత్రం రష్ చాలా తక్కువగా ఉంది. సో మేమైతే లైక్ చాలా ఈజీగానే లోపలికైతే వెళ్ళాము. ఇది మాత్రం బెస్ట్ అని చెప్పొచ్చు కదా. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకరికి అన్నదానం చేయడము అంటే నా అసలు మా అంత చిన్న విషయం అయితే కానే కాదు. Shirdi ఇంకా తిరుపతి ఇలాంటి ప్లేసెస్లో, అలానే అజ్మీర్, ఇక్కడ ఇక్కడ సైడ్ అంతా మనకి ఎక్కువగా ఫ్రీ ఫుడ్ అయితే పెడుతూ ఉంటారు వచ్చిన జనాలకి కానీ అలా అంతా అనమాట. సో ఇక్కడ మేము వెళ్ళంగానే మనకి చెప్తారనమాట, ఇలా వెళ్ళండి, ఇక్కడ కూర్చోండి అని చెప్పేసి. సో లైన్ వైజ్గానే కూర్చోపెడతారు. ఎవరికి ఎక్కడ ఇష్టమైతే అక్కడ కూర్చునే ఉండదు, ఎందుకంటే వాళ్ళకి సర్వింగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. అప్పటికే టైం వచ్చేసి టూ త్రీ అలా అవుతుందన్నమాట, త్రీ అలా అవుతుంది. సో చూస్తున్నారు కదా ఎలా ఎంతమంది ఉన్నారో. మేమేమనుకున్నాము అంటే ఇంకా అప్పటికి అయిపోయి ఉంటుందేమో అనుకున్నాం, కానీ అక్కడ వాళ్ళు చెప్పారు అలా టైమింగ్ అంతా ఏమి ఉండదు, సో నైట్ వరకు కంటిన్యూగా ఫుడ్ అయితే పెడుతూనే ఉంటారని చెప్పేసి. సో మేము వెళ్ళేసరికి ఇలా ప్లేటు ఇంకా గ్లాసు, ప్లేట్లో కొంచెం ఉప్పు, దాని తర్వాత ఒక స్వీట్ అయితే వేసి పెట్టారనమాట. దాని తర్వాత ఇంకా లైన్గా అయితే ఒక్కొక్కటి పెట్టుకుంటూ వస్తున్నారు. మమ్మీ డాడీ చూసారు కదా చాలా అలసిపోయారు. సో అక్కడ మిస్టేక్ అయిపోయిందిలేండి, దగ్గరే దగ్గరే అనుకుంటూ అంటూ ఉంటే చిన్నగా నడుచుకుంటూ వచ్చేసరికి ఇంకా వాళ్ళైతే అలసిపోయారనమాట. అలా కూర్చున్నారనమాట. ఇంకా అప్పుడు అంటే ఎప్పుడైనా కానీ అంత వాకింగ్ చేసి వచ్చినప్పుడు కాసేపు అలా కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది కదా. సో అలా అయితే కూర్చున్నారు. ఇంకా ఇక్కడైతే నేను కొంచెం అలా రికార్డ్ చేసుకుంటూ ఉన్నాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఎలాంటి ఫుడ్ పెట్టారు ఏంటి అని చెప్పేసి. ఫుడ్ అయితే టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. అయినా ఇలాంటి భోజనాలు పెట్టడమే పెద్ద మనకి గొప్ప కదా, అలాంటిది మనం టేస్ట్ ఇవన్నీ అస్సలు ఆలోచించకూడదు. సో ఇక్కడ ఇంతమందికి భోజనాలు పెట్టడము అంటే కింద చిన్న విషయం అయితే అస్సలు కానే కాదు. సో ఇది నార్త్ ఇండియా అంటే ఇక్కడ సైడ్ కాబట్టి, మహారాష్ట్ర ఇక్కడ సైడ్ కాబట్టి ఖచ్చితంగా రొట్టెలు అయితే ఉంటాయి. సో రైస్ కూడా ఉంటుందన్నమాట. అంటే తెలుగు వాళ్ళు కూడా వస్తారు కాబట్టి రైస్ ఉంటుంది, అలానే రొట్టెలు. సో చూస్తూ ఉన్నారు కదా, ఇలా బండ్లల్లో అయితే కనుక తీసుకొని వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా సర్వ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఏమేమి పెట్టారు అంటే ఉర్లగడ్డ వంకాయ, ఆలు వంకాయ, అలానే చోలే కర్రీ, ఇంకా పప్పు, అంటే పప్పు సాంబార్ అనమాట, ఏదైనా అనొచ్చు. ఇంకా రైసు, రొట్టెలు అనమాట. ఇలా రెండు సార్లు మనం అడిగినంత అయితే పెడతారు. సో ఫస్ట్ టైమే అడిగి పెట్టించుకోవడం బెస్ట్. ఎందుకంటే కింద వాళ్ళు మళ్ళీ అందరికీ సర్వ్ చేసి వచ్చేంత లోపల మళ్ళీ అంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది కదా, మనం లేస్తే వేరే వాళ్ళు కూర్చునే ఛాన్స్ ఉంటుంది కదా. అయినా కూడా సీటింగ్ అరేంజ్మెంట్ కూడా చాలా పెద్దదన్నమాట. అట్ ఏ టైము నాకు తెలిసి ఒక టెన్ థౌజండ్ పీపుల్ అయినా కూర్చోవచ్చేమో, అంత పెద్దగా ఉంది. సో అది ఇంకా మేమైతే లంచ్ చేసేసి ఇంకా కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా ఇంతకు మించి ప్లేసెస్ అయితే ఏం కవర్ చేయలేకపోయాము. ఎందుకు అంటే ఇంకా మమ్మీ అక్కడికే అలసిపోయింది, మేము కూడా అలసిపోయామన్నమాట. ఇంకా దట్టు ఇంక మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా, క్యాబ్ ఈవినింగ్ వరకే అంటే నైట్ వరకే మాట్లాడుకున్నాం కాబట్టి రిటర్న్ అవ్వాలి, టైం కూడా అయిపోయింది. సో నెక్స్ట్ టైం ఎక్కడ ఎప్పుడైనా వచ్చినప్పుడు మొత్తం అంతా కవర్ చేయొచ్చులే. మెయిన్ థింగ్ ఏంటంటే బాబా దర్శనం కాబట్టి బాబా దర్శనం అయితే అయిపోయింది కదా అన్నట్లు ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. సో రిటర్న్ అవుతున్నప్పుడు మాత్రం లైట్గా వర్షం అయితే పడింది. ఇంకా ఇక్కడ ఈవినింగ్ టీ అది తాగుదామని చెప్పేసి ఇక్కడ వడేవాళ్ళ దగ్గర అయితే ఆగామన్నమాట. సో చి టీ తీసుకొని చిన్నగా బ్రేక్ఫాస్ట్ వడాపావ్ అదైతే తీసుకున్నాము. ఇంకా అలా కాసేపు బ్రేక్ తీసేసుకొని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. టీ అయితే చాలా బాగుంది. ఇలా మనకి హైవేస్కి సైడ్గా ఉన్న దానిలో బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా టీ కానీ అంత టేస్టీగా అట్లా ఉండదు కదా, బట్ ఇక్కడ మాత్రం చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఈ రూట్ మొత్తం ఎక్కడ కానీ నేమ్ ప్లేస్ చూస్తే సాయి సాయి అనేదే స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడే మనం అర్థం చేసుకోవాలి అంటే షిరిడీకి దగ్గర దగ్గరలో ఉన్నామని చెప్పేసి. సో ఇంక ఇక్కడ వచ్చేసి మమ్మీ అయితే ఇంకా తను దిగలేనని అయితే అందనమాట. తనైతే ఇంకా అలానే కార్లో కూర్చుంది. ఇంకా నేను, నదీము, మా డాడీ, తమ్ముడు అలా వచ్చేసి టీ తాగేసి ఇంకా వడాపావ్ అది తినేసి ఇంకా మళ్ళీ బ్యాక్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇలా మా జర్నీ అయితే గడిచింది. సో ఇది షిరిడి వ్లాగ్. సో మీకైతే ఈ వ్లాగ్ నచ్చిందని అయితే అనుకుంటూ ఉన్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మాకైతే టోటల్గా ఫైవ్ థౌజండ్ ఖర్చు అయితే వచ్చింది, ఇంక్లూడింగ్ ఫుడ్ అనమాట. Five to sorry six thousand అనమాట. సిక్స్ థౌజండ్ అయితే అయ్యింది ఫైవ్ మెంబర్స్కి. ఇలా రోడ్ ట్రిప్ ఇంక్లూడింగ్ ఫుడ్ అంతా కలిపి సిక్స్ థౌజండ్ అయితే అయ్యింది. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye friends.